స్వచ్ఛత అంటే నందిని, నందిని పాలు మరియు పెరుగు.
వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియచేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. వీక్షించేటువంటి ప్రేక్షకుల్లో చాలామంది గత కొన్ని నెలలుగా ఈ పక్ష ఫలాల గురించి మనం తెలియచేస్తున్నాం. రాశి ఫలాలు చాలామంది ఎంతోమంది ఆదరిస్తున్నారు. వాళ్ళ నిజ జీవితంలో చాలామంది నిజంగా జరుగుతున్నాయండి, మీరు చెప్పినట్టే జరుగుతున్నాయి, ఏ రోజుకు ఆ రోజుకి సంబంధించినటువంటి ఖర్చు కానీ ఆదాయం కానీ అలాగే ఉంటుంది, ఇక మానసికమైనటువంటి ఒత్తిళ్ళు కూడా చెప్పినటువంటి రోజుల్లో ఉంటున్నాయి అని చెప్తున్నారు. కానీ కొంతమంది మాకు ఇవేవి జరగట్లేవు ఎందుకని అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ క్లారిటీ మీకు ఒకటి తెలియచేస్తాను. ముఖ్యంగా పేరును బట్టి కాకుండా జన్మ నక్షత్రము ఉండి జన్మ రాశి గనక ఉన్నటువంటి వాళ్ళు ఖచ్చితంగా ఆ రాశే చూసుకోవాలి. అది ఒకటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండో పాయింట్, చాలామంది ఈ జొడాయిక్ సైన్ సన్ ప్రకారం కనుక రవి ప్రకారం సూచించబడినటువంటిది. అంటే ఏంటి, జూలై 23 నుంచి ఆగస్టు 23 వరకు సింహరాశికి సంబంధించినటువంటి వాళ్ళు. ఈ జూలై 23 నుంచి ఆగస్టు 23 మధ్యలో పుట్టిన వాళ్ళు సింహరాశి చూసుకుంటున్నారు. అది తప్పు. మీరు పుట్టిన డేటు, టైము, ప్లేస్ను బట్టి మీకంటూ ఒక నక్షత్రము, ఒక రాశి ఉంటుంది. ఆ రాశి మాత్రమే చూసుకోవాలి. అయితే కొంతమంది మరి మాకు నక్షత్రాలు రాశులు లేవండి, మరి ఏంటి అన్నప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. అయితే ఇక్కడ కూడా చాలామంది పొరబడుతున్నటువంటి విషయం ఏంటంటే, ఉదాహరణకి లక్ష్మి అనే అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి చూచే చోలా కాబట్టి లక్ష్మి అని అంటే అశ్విని నక్షత్రంగా భావించుకొని మేషరాశిగా భావించుకొని మేషరాశి ఫలాలు చూస్తున్నారు. కానీ ఆ లక్ష్మి అనే అమ్మాయికి తెలుసు తాను కన్యారాశిలో పుట్టాను అని చెప్పి. కన్యారాశి చూడకుండా నామనక్షత్రమైనటువంటి అశ్విని నక్షత్రం సూచించే లక్ష్మి అనే పేరుని సూచించే మేషరాశిని చూసుకోవడం వల్ల ఆ అమ్మాయికి ఫలితాలు తారుమారవుతాయి. కాబట్టి ఏతావాత చెప్పొచ్చేది ఏంటంటే, కంక్లూజన్ ఒకే మాటలో చెప్పాలంటే, మీకు జన్మ నక్షత్రము ప్రకారము జన్మ రాశి ఉంటుంది. ఆ రాశిని బట్టే చూడాలి తప్ప సన్ జొడాయిక్ సైన్ అనగా ఈ మంత్లో పుట్టిన వాళ్ళు ఈ రాశి అని చెప్పుకుంటారు కదా, అది తప్పు, అది ఫాలో కాకూడదు. అలాగే మీకు జన్మ నక్షత్రము జన్మ రాశి తెలియకపోతేనే అప్పుడు నామ నక్షత్రాన్ని బట్టి చూసుకోవాలి. ఇది క్లారిటీగా అందరూ గమనించగల ప్రార్థన. అప్పుడే ఇప్పుడు నేను చెప్పబోయే ప్రతి పక్ష ఫలాలు చెప్పబోయే ఫలితాలు మీకు దాదాపుగా 90% మీకు సూట్ అవుతాయని చెప్పవచ్చు. ఇక గమనించుకున్నట్లయితే 12 రాశులకి సంబంధించినటువంటి ఫలితాలు మనం తెలుసుకునే ముందు ఈ యొక్క జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు గ్రహ సంచారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాం. యాజ్ యూజువల్గా శని మీనరాశిలో, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో, అలాగే శుక్రుడు మేషరాశిలో మరియు వృషభ రాశిలో రవి సంచారము. 6వ తారీఖు వరకు బుధుడు వృషభ రాశిలో, 7వ తారీఖు నుంచి బుధుడు మిథున రాశిలో, అలాగే గురువు మిథున రాశిలో, కుజుడు 6వ తారీఖు వరకు కర్కాటక రాశిలో, తదనంతరం 7వ తారీఖు నుంచి కుజుడు సింహరాశిలో మరియు కేతు కూడా సింహరాశిలోనే సంచారం చేస్తున్నాడు. కాబట్టి దీన్ని బట్టి ఫలితాలు ఆయా రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ద్వాదశ రాశులలో భాగంగా నాలుగవదైనటువంటి కర్కాటక రాశిలో జన్మించినటువంటి వారికి జూన్ 1వ తారీఖు రోజున 15వ తారీఖు రోజు వరకు ఏ విధంగా ఉండబోతుందో క్లుప్తంగా తెలియచేసుకుందాం. రాశిలోనే 6వ తారీఖు వరకు కుజుని యొక్క సంచార ప్రభావం. ఈ కారణం చేత మీరు మొండితనంతో ఎక్కువగా ఉంటారని చెప్పవచ్చు. ఇక మిమ్మల్ని మించిన వాళ్ళు లేరు అనేటువంటి భావన చాలా మటుకు తగ్గించుకోండి. ఎందుకనంటే ఇది భవిష్యత్తులో రాను రాను మీకు కొన్ని అవకాశాల్ని కోల్పోయేలా చేస్తుంది. రెండవ స్థానంలో 7వ తారీఖు నుంచి కుజుని యొక్క సంచార ప్రభావం కేతువుతోనే కలిసి ఉండడం కారణం చేత మీరు గమనించుకున్నట్లయితే ఎలాంటి మార్పులు మీ యొక్క దైనందిన జీవితంలో వస్తాయంటే ఇచ్చిన మాట నిలబెట్టుకోలేని పరిస్థితి వస్తుంది. ఇప్పుడే ఒక మాట అంటారు, తదనంతరం మళ్ళీ మాట మారుస్తారు. 7వ తారీఖు తర్వాత జరిగే సంఘటనలు అలాంటి పరిస్థితులు వస్తాయి. అలాగే మీ వాక్కుని ఎంతవరకు అదుపులో ఉంటుకుంటే మీరంత సంతోషంగా ఉంటారు. లేకపోతే అనవసరమైనటువంటి వివాదాల్లో చిక్కుకుంటారు 7వ తారీఖు నుంచి. కాబట్టి జాగ్రత్తలు పాటించండి. ఇక 12వ ఇంట బుధుడు గురువు. సాధారణంగా ఇది అనవసరమైనటువంటి వృధా ఖర్చుల్ని సూచిస్తుంది. ధర్మపరమైనటువంటివే చక్కగానే సేవా కార్యక్రమాలకి ఎక్కువగా చారిటీకి మీ డబ్బుల్ని వినియోగించాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. లేదా ఎవరైనా సహాయానికి అడిగినప్పుడు మీ దగ్గర ఉన్నటువంటి డబ్బుని సహాయం కోసం వినియోగిస్తారు. మీకన్నా ఎదుటి వాళ్ళకి ఎక్కువగా ఖర్చులు చేస్తారు. డబ్బులు అప్పుగా ఇవ్వరు, కానీ ఖర్చులు చేస్తారు. ఇక 6వ తారీఖు వరకు రవి బుధుడు లాభస్థానంలో సంచరిస్తూ ఉండడం నిరుద్యోగస్తులకి అద్భుతమైనటువంటి అవకాశంగా చెప్పవచ్చు. ముఖ్యంగా మంచి ఉద్యోగం లభించి తీరుతుంది. చేస్తున్నటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీకు చక్కటి మద్దతు లభించడం ద్వారా మంచి విజయాన్ని సొంతం చేసుకుంటారు. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. గౌరవ మర్యాదలు పెరుగుతాయని చెప్పవచ్చు. అలాగే ప్రభుత్వపరమైనటువంటి కార్యకలాపాల్లో ఉన్నటువంటి వాళ్ళకి మంచి అధికారుల యొక్క అనుగ్రహం కలుగుతుంది. కాంట్రాక్టర్లకి, వ్యాపారస్తులకి బిల్స్ పాస్ అవుతాయని చెప్పవచ్చు. ఇక శుక్రుడు 10వ స్థానంలో ఉండడమే ఇది ప్రధానంగా కొంత దోషం.
అనవసరంగా డాబు కోసం, మీ గొప్పతనం కోసం ఖర్చులు చేయాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అందరిలో మీరు గొప్ప అనిపించుకోవడం కోసం కొన్ని బాధ్యతల్ని నెత్తిన వేసుకోవాల్సిన పరిస్థితి మీకు గోచరమవుతుంది. విలువైనటువంటి ఆభరణాలు కొనుగోలు చేయడం ద్వారా డబ్బుల్ని తగలేసుకుంటారు. అన్నిటికంటే మించి స్త్రీలతో కొంత వాగ్వివాదాలు జరుగుతాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. మీ కీర్తి ప్రతిష్టలకి దెబ్బ కలిగే విధంగా కొన్ని పనులు ఏర్పడతాయి. నవమ స్థానంలో శని సంచారము, ఇది కాస్త ఇబ్బందికర పరిస్థితులు. విదేశీయానం, విదేశీ విద్యకు సంబంధించి ప్రయత్నాల్లో కాస్త ఇబ్బందులు అనేటువంటివి ఉంటాయి. అష్టమ రాహువు మీకు అనుకూలంగా ఉండడు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ప్రతిదీ కూడాను కొన్ని సందర్భాలు ఎలా ఉంటుందనంటే ఏదో అనారోగ్యం అకస్మాత్తుగా వస్తుంది, కొంతకాలం వేధిస్తుంది, మళ్ళీ మాయమైపోతుంది. ఎందుకు వస్తుంది, ఎందుకు తగ్గుతుందో తెలియదు. కానీ దానివల్ల అనారోగ్య సమస్యలు కొంత శరీరం బాధపడాల్సి వస్తుంది. ఏ తర్వాత ఇవి ఈ యొక్క 15వ తారీఖు వరకు కర్కాటక రాశి వారికి సాధారణంగా జరిగేటువంటి సంఘటనలు. ఈ యొక్క కర్కాటక రాశిలో జన్మించినటువంటి స్త్రీలు పరాభవాలని ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. అనవసరమైనటువంటి వివాదాల్లో తలదూర్చడం ద్వారా లేనిపోని సమస్యల్ని కొని తెచ్చుకుంటారు. మరీ ముఖ్యంగా సంతానం కోసం ఎదురు చూసేటువంటి మహిళలు 7వ తారీఖు నుంచి జాగ్రత్తలు పాటించాలి. ఇక వివాహ సంబంధమైనటువంటి విషయాల్లో కాస్త ఇబ్బందికర పరిస్థితులు అనేటువంటివి ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. బాగా కష్టపడి ప్రయత్నం చేయండి, వివాహ సంబంధాలు కొలిక్కి వస్తాయని చెప్పవచ్చు. మరీ ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి మహిళలు జాగ్రత్తగా ఉండాల్సినటువంటి పరిస్థితి. అప్పటి వరకు మిమ్మల్ని గౌరవించినటువంటి వాళ్ళు మిమ్మల్ని కాస్త ఇబ్బందులు పాల్చేస్తారు. లేనిపోని అవమానాలు ఎదుర్కోవాల్సి వస్తుంది. గౌరవం పొందిన చోటే అవమానాలు పొందాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. కుటుంబంలో మీ మాటకి విలువ ఉండదు. కాబట్టి తగ్గి ఉండే ప్రయత్నం చేస్తే చాలా మటుకు మంచిగా ఉంటుందని చెప్పవచ్చు. ఇక జూన్ 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు దైనందిన జీవితంలో ఎలా ఉండబోతుంది వీక్షించేటువంటి ప్రేక్షకులకి గమనిక. జూన్ 11వ తారీఖు రోజున మహాజ్యేష్ఠ పౌర్ణమి, జ్యేష్ఠమాసము బుధునికి సంబంధించి మరియు పౌర్ణమి రోజున బుధవారం ఉండడం అది బుధునికి సంబంధించింది. అప్పుడు జ్యేష్ఠ నక్షత్రం కూడా ఉండడం అది కూడా బుధ నక్షత్రమే. వెరసి చూసుకున్నట్లయితే ఈ మహాజ్యేష్ఠ పౌర్ణమి రోజున ఏ దేవత ఆరాధన చేస్తే ఆ దేవత యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. మనందరికీ కూడా మంచి యోగాల్ని కలగచేసేది జాతకరీత్యా నవగ్రహాలే. కావున నవగ్రహ సంపూర్ణ శాంతి మరియు జాతకరీత్యా సర్వదోష నివారణ పూజలు హోమాలు అనేటువంటివి జరిపించి కరుంగలి మాలని మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి మీ గోత్రనామాలు నమోదు చేసుకోవచ్చు. ఇక 1వ తారీఖు రోజున పెండింగ్లో ఉన్నటువంటి పనులని పూర్తి చేసుకుంటారు.
విందులు వినోదాల్లో పాల్గొంటారు. మిత్రుల కలయికతో ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. 2, 3, 4 తారీఖుల్లో కుటుంబ సభ్యులతో వాగ్వివాదాలు చోటు చేసుకుంటాయి. మనస్సు ప్రశాంతంగా ఉండదు. అనవసరమైన ఖర్చులు మీకు ఎక్కువగా ఉంటాయి. 5, 6 తారీఖుల్లో సోదర సోదరీమణులతో ఇతర సహాయ సహకారాలతో పనులన్నీ పూర్తి చేసుకుంటారు. ఆనందకరమైన జీవితాన్ని పొందుతారు. మీ యొక్క పనులు ఇతరుల వలన సంపూర్ణంగా పూర్తి చేసుకుంటారు. అలాగే రాని బాకీలు వసూలవుతాయి. ఆనందకరంగా జీవిస్తారు. 7, 8, 9 తారీఖుల్లో తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. గృహ మరమ్మతులు, వాహన మరమ్మతులకు ఎక్కువగా ఖర్చులు అవుతాయి. అనవసరమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి. గృహంలో ప్రశాంతత ఉండదు. చికాకులు ఎక్కువగా ఉంటాయి. 10, 11 తేదీల్లో మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. వృధా కాలయాపన జరుగుతుంది. అలాగే ఏ పని యందు కూడాను శ్రద్ధ ఉండదు అని చెప్పవచ్చు. ఇక 12, 13, 14, 15 తేదీల్లో చక్కటి ఆదాయాన్ని సొంతం చేసుకుంటారు. కోల్పోయిన బంధుత్వాలు, ప్రేమలు, ఆప్యాయతలు, మిత్రులని మళ్ళీ తిరిగి పొందగలుగుతారు. అలాగే పొరపచ్చాలు ఇతరులతో ఉన్నటువంటివన్నీ సాల్వ్ చేసుకుంటారు, పరిష్కరించుకొని ఆనందకరంగా జీవిస్తారు. ధనాదాయం చాలా చక్కగా ఉంటుంది. అన్ని విధాలుగా విందుల వినోదాల్లో కుటుంబ సభ్యులతో ఆనందంగా గడుపుతారని చెప్పవచ్చు. ఏ తర్వాత చెప్పొచ్చేది ఏమిటంటే 2, 3, 4 తేదీల్లో అలాగే 10, 11 తేదీల్లో అనవసరమైనటువంటి ఖర్చులు అధికంగా ఉంటాయి కాబట్టి జాగ్రత్తలు పాటించండి. అలాగే మహా జ్యేష్ఠ పౌర్ణమి రోజున సంపూర్ణ నవగ్రహ శాంతి, సర్వదోష నివారణ పూజలు, హోమాలు అనేటివి జరిపించి శక్తిపాతం చేయబడినటువంటి కరుంగలి మాలను కూడా మీకు అందివ్వడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు 11వ తారీఖు ఉదయం 9 గంటల లోపల మీ గోత్రనామాలు నమోదు చేసుకోండి. మరియు ఇప్పుడు చెప్పినటువంటివన్నీ కూడాను దైనందిన అనగా రోజువారీ కార్యకలాపాల్లో మీకు జరిగేటువంటివి. ఇప్పుడు చెప్పినటువంటి వాటికంటే ఇంకా విభిన్నంగా మీ యొక్క జీవితం ఉందంటే జన్మజాతకంలో నడుస్తున్నటువంటి గ్రహ దశాంతర్దశల యొక్క ప్రభావాలు. కావున దగ్గరలోని మంచి ఉపాసనా పరులైనటువంటి జ్యోతిషుల్ని సంప్రదించి వారి సలహాలు సూచనలు కనుక పాటించినట్లయితే మరింత మెరుగైనటువంటి జీవితాన్ని పొందుతారని తెలియజేస్తూ సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.